హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు, వంకాయ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ఇలా ట్రై చేయండి. ఇక్కడైతే రొయ్యలను అయితే క్లీన్ చేసుకున్నాను. వెన్నుపాటులో అయితే వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని తీసేసి నేనైతే రొయ్యల్ని శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. కూరగాయలు కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే ముందుగా కోసి పెట్టుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాకైతే ఇంకా కోడిగుడ్లను కూడా వేసేసుకొని ఫ్రై చేసేస్తాను. కోడిగుడ్లను అయితే ఇలాగ ఫ్రై చేసుకొని కూరలో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక మాత్రమే వేయాలి కోడిగుడ్డు, లేకపోతే అడుగంటేసి విరిగిపోతాయి. ఇలాగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే కోడిగుడ్లని వేయాలి. ఇప్పుడైతే చక్కగా ఫ్రై అయిపోతాయి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ కూరలోనైనా ఇలాగ కోడిగుడ్లను అయితే ఫ్రై చేసి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఫ్రై అయ్యాక ఇవైతే తీసేసి ఒక గిన్నెలో పెట్టుకొని అందులోనే పచ్చి రొయ్యల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి రొయ్యల్ని కూడా ఇలాగ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కూర టేస్ట్ అయితే. ఒక 40% అయితే ఇవి కుక్ అయిపోతాయి రొయ్యలు అయితే. అసలు ఈ కాంబినేషన్స్ ఎవరు కనిపెట్టారో కానీ ముందుగా వారికైతే నేనైతే thanks చెప్తాను. అసలు వంకాయల్లో కానీ, బెండకాయల్లో కానీ, బీరకాయల్లో కానీ రొయ్యలు వేసుకొని కూర వండుకుంటే ఆ టేస్ట్ ఉంటుంది, అసలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. ఇంకా రొయ్యలు అయితే ఫ్రై అయ్యాయి, తీసి గిన్నెలో పెట్టేసుకొని ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. మీరు కూడా చూసి ఇలాగే చేయండి. తర్వాత అయితే ఒక గిన్నెలో ఉప్పు వేసుకొని ఇంకా వంకాయలను కూడా కడిగేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా పక్కన అయితే నేను వంకాయలని కట్ చేస్తున్నాను. వంకాయలని ముందుగా అయితే శుభ్రం చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఉప్పు వాటర్లో అయితే వేస్తున్నాను. ఎందుకంటే వంకాయల మీద చాలా వేస్ట్ ఉంటుంది కదా, మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడే చాలా మట్టితో వస్తాయి కూరగాయలు మార్కెట్లో. ఇక్కడ చూసారా, వంకాయలు చూడడానికి పైకి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కానీ లోపల పుచ్చులు చూసారా? అందుకనే చూసుకుంటూ శుభ్రంగా కట్ చేసుకోవాలి. ఇంకా అయితే ఉప్పు వాటర్లో శుభ్రంగా కడిగేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అయితే మగ్గిన తర్వాత వంకాయలను కూడా యాడ్ చేసేసుకొని ముందుగా అయితే ఉప్పు వేసి కలుపుకోవాలి. కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. వంకాయలు అయితే లేతగా ఉంటే ఊరికే మగ్గిపోతాయి. ఉప్పు వేసాం కాబట్టి ఇంకా త్వరగా మగ్గుతాయి.
ఇంకా ఇవి మగ్గేలోపు పక్కనైతే నేనైతే ఫ్రెష్గా అల్లం పేస్ట్ అయితే చేస్తున్నాను. 2 చిన్న ముక్కలు అయితే అల్లం తీసుకున్నాను. ఆ అల్లాన్ని ఒక 4 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకొని చక్కగా ఫ్రెష్గా దంచి వేస్తాను. ఇలా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా చేసుకున్న రుచి వేరు, చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకునేది టేస్ట్ వేరు. అందుకని నేను ఎప్పుడు ఫ్రెష్గానే చేస్తాను. ఇంకా ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగ ఫ్రెష్గా దంచి వేస్తే ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రై అయ్యేటప్పుడు. ఇంకా వంకాయలు మగ్గిపోయాయి. కారం కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని కొంచెం అయితే వాటర్ యాడ్ చేస్తాను. వాటర్లో కూడా కొంతసేపు అయితే ఉడికితే బాగుంటుంది. నా చిన్నప్పుడైతే వంకాయ ముక్కల్ని నేనైతే ఏరి పక్కన పెట్టేసేదాన్ని ప్లేట్లో. ఇప్పుడైతే అన్నీ తినేస్తున్నాను. పెళ్ళయ్యాక చాలా మారిపోయాను. ఈ వంటలు కూడా నేను నేర్చుకున్నాను. పెళ్ళికి ముందు అయితే నాకు అసలు వంటలే రావు. పెళ్ళయిన తర్వాత మా అత్తయ్య గారి దగ్గర చూసి కొన్నేమో యూట్యూబ్లో నేర్చుకొని అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ రొయ్యలు అలాగే కోడిగుడ్లను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేస్తున్నాను. ఇంకా కొంచెం అయితే చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాను. ఇంకా చింతపండు రసాన్ని కూడా వేసేసి కొంచెం వాటర్ అయితే పోస్తాను. వాటర్లో కూడా అప్పుడు కోడిగుడ్డు పచ్చి రొయ్యలు బాగా ఉడకాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటాను. అప్పుడు రొయ్యలు అయితే మిగతా 60% కూడా ఉడికిపోతాయి. చాలా బాగుంటుంది ముక్క అయితే, సాఫ్ట్గా జ్యూసీగా అయితే ఉంటుంది. ఈ టైంలోనే ఉప్పు కారం అయితే ఒకసారి చూసుకోవాలి. చూసుకొని వేసుకొని కలిపేసుకొని నేనైతే మూత పెట్టేస్తాను. అసలు ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంతకీ పచ్చి రొయ్యల్లో మీకు ఏ కూరగాయలు వేసి వండితే ఇష్టమో నాకైతే కామెంట్లో చెప్పేయండి. నాకైతే బెండకాయలు రొయ్యలు అంటే చాలా ఇష్టము. మరి మీకేది ఇష్టమో మీరు కూడా నాకు చెప్పండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకోవాలి. వంకాయలు అయితే బాగా మగ్గిపోవాలి. అలాగా ఉడకకుండా ఉంటే తినబుద్ధి కాదు. చక్కగా మెత్తగా ఉడికిపోతే చక్కగా అన్నంలో కూడా ఈజీగా కలిసిపోతుంది. ఇక్కడైతే కూర అయితే రెడీ అయిపోయింది. చక్కగా రొయ్య కూడా బాగా ఉడికిపోయింది. మరి లేట్ చేయకుండా నేనైతే ఇప్పుడు రైస్ పెట్టేసుకుంటున్నాను. వేడి వేడిగా రైస్ కూడా వండేసాను. ఇంక రైస్ పెట్టుకొని పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు, వంకాయ కూర వేసుకొని తింటుంటే ఇంకా మాటలు రావు. టేస్ట్ అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వీడియో చూసి నాలాగైతే ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.